సౌదీ అమెరికా సంబంధాలు అయితే రోజు రోజుకి దగ్గరవుతున్నాయి. 2018లో జరిగినటువంటి జమాల్ ఖషోగి హత్య తర్వాత ఈ రెండు దేశాల మధ్య కొంచెం దూరం అయితే పెరిగింది. కానీ ఇప్పుడు చూస్తుంటే గత సంవత్సరం నుంచి, అంటే ట్రంప్ వచ్చిన తర్వాత నుంచి రెండు దేశాల మధ్య కూడా సంబంధాలు అయితే దగ్గరవుతూ ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు సౌదీకి F-35 స్టెల్త్ యుద్ధ విమానాలు అయితే ఇస్తున్నాము అని ట్రంపే ప్రకటించాడు. విలేకరుల సాక్షిగా ఈ రోజు అయితే చెప్పడం జరిగింది. దాంతో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులు ఆందోళన చెందుతున్నారు. ఇది ఎవరైతే ఈ వైట్ హౌస్లో ఉంటారో వాళ్ళు ఎందుకు ఆందోళన చెందుతున్నారంటే, సౌదీ చైనా రెండు కూడా చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి ఈ రెండు దేశాలకి. దీనివల్ల ఈ స్టెల్త్ యుద్ధ విమానాలకు సంబంధించినటువంటి టెక్నాలజీ మళ్ళీ చైనా డీకోడ్ చేసే అవకాశాలు ఉంటాయని అధికారులు అయితే ఆందోళన చెందుతున్నారు. కానీ ట్రంప్ అవేం పట్టించుకోవడం లేదు. మేము F-35 స్టెల్త్ యుద్ధ విమానాలు అయితే సౌదీకి కొన్ని అనుమతులు, కొన్ని ఆంక్షల నేపథ్యంలో ఇస్తాము అని చెప్తున్నాడు. కానీ ఇస్తాడో ఎవడో లేదా అలాగా నానుస్తుంటాడో తెలియదు. కానీ మొత్తానికైతే అధికారులు ఆయనతో మాట్లాడారు. కానీ దాని గురించి ఓవల్ ఆఫీస్ మాత్రం ఎటువంటి ప్రకటన చేయలేదు. అంటే ట్రంప్ అధికారులు ఏం మాట్లాడుకున్నారన్న విషయం. విలేకరులకు మాత్రం మేము యుద్ధ విమానాలు అయితే అమ్ముతాం అన్నాడు. ముఖ్యంగా సౌదీకి ఇవ్వడానికి కారణం ఏంటంటే ఇజ్రాయిల్ సౌదీ మధ్య సంబంధాలు మెరుగవ్వాలి, ఆ రెండు దేశాలు కూడా స్నేహపూర్వకమైనటువంటి దేశాలుగా మారాలి, అదే మా లక్ష్యమని ట్రంప్ చెబుతున్నాడు. ముఖ్యంగా 2018లో జమాల్ ఖషోగి, ఈ జర్నలిస్టు లేదా పాత్రికేయుడు, ఈయన హత్య తర్వాత ఈ రెండు దేశాలకైతే కొంచెం ఎడబాటు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు Saudi prince Mohammed bin Salman, Trump ఇద్దరి మధ్య కూడా స్నేహ సంబంధమైనటువంటి సంబంధాలు బాగానే నెరవేరుతున్నారు. అంటే ముఖ్యంగా సల్మాన్ అయితే అన్ని దేశాలతో కూడా స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయాలని చూస్తున్నాడు. ఎందుకంటే తన యొక్క వాణిజ్యాన్ని పెంచుకోవాలి. రేపు మొత్తం ఎలక్ట్రానిక్ అయిపోయిందంటే ప్రపంచం మొత్తం మీద కూడా ఇక వీళ్ళ చమురు ఉపయోగపడదు. మరో 30-40 సంవత్సరాల తర్వాత చమురు యొక్క వినియోగం దగ్గర దగ్గర 40 నుంచి 50% తగ్గిపోద్ది. అందులో ఎటువంటి సందేహము లేదు. గ్రీన్ ఎనర్జీని ఉపయోగించుకొని ఈ బ్యాటరీల ద్వారా నడిపించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చమురు వినియోగం తగ్గిపోతే వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోద్ది. అందుకని ఇప్పటి నుంచి అన్ని దేశాలతో కూడా ఈ యొక్క పర్యాటకం కావచ్చు, లేకపోతే మిగతా వ్యాపారాలు కావచ్చు పెంపొందించుకోవడానికి సౌదీ అయితే ఈ ప్లాన్లు చేస్తుంది. సౌదీ అనే కాదు, దుబాయ్ కూడా, ఖతర్ కూడా ఆ ప్లాన్లోనే ఉన్నాయి.